మీరు అడగొచ్చు, మరి మీలో కొంతమంది అడగొచ్చు, దేవుని తెలియదా ఆ పండు తింటారని? తింటారని తెలిసినప్పుడు ఆ చెట్టు ఎందుకు వేశాడు దేవుడు? ఆ చెట్టు ఎందుకు వేయాలా? ఒకవేళ వేశాడు అనుకో, మరి దేవుడు తినకుండా చేయొచ్చు కదా, సాతానుని అడ్డగించవచ్చు కదా, కాపాడొచ్చు కదా. తెలిసి తెలిసి దేవుడు తింటారని తెలిసి కూడా, ఆ పండు తింటారని తెలిసి కూడా తినవద్దని ఆజ్ఞ ఎందుకు ఇచ్చాడు అని అనేక మంది చాలా మంది ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. అయితే దేవుడికి తెలుసు అంట, దేవునికి తెలుసు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కాబట్టి దేవునికి తెలియదంటే ఏమి లేదు, తెలియనిది మనకే. ఆయన ఇదిగో నేను త్వరగా వస్తున్నానన్నాడు, ఎప్పుడు వస్తాడో ఆయనకి తెలుసు, తెలియదు ఎవరికి? మనకు తెలియదు. కానీ మనం ఏం చేయాలా? సిద్ధపడి ఉండాలా. బుద్ధి కలిగిన కన్యకలు ఎలా ఉన్నారు? సిద్ధపడ్డారా? సిద్ధపడకున్నారా? సిద్ధపడ్డారు. అలాగనే దేవునికి జరగబోయే విషయాలు కూడా అన్నీ తెలుసు, భవిష్యత్ అంతా దేవునికి తెలుసు. మనకి నిన్నటి సంగతి తెలుసు, కానీ జరగబోయే సంగతి మనకు తెలుసా? కానీ ప్రభుకి నిన్నటి సంగతి, ఈ రోజు సంగతి, జరగబోయే సంగతి, అన్ని సంగతులు కూడా దేవునికి ముందే తెలుసు. కాబట్టి ఆదాము అవ్వ ఆ పండు తింటారు, ఆజ్ఞను అతిక్రమిస్తారు, అన్ని విషయాలు ప్రభువు తెలుసు. కాబట్టి దేవుని యొక్క ప్రణాళిక ఏంటంటే, భూలోకాన్ని చేసిన తర్వాత, ఈ భూలోకంలో మానవుడు నుంచిన తర్వాత ఈ భూలోకానికి రెండు సార్లు వెళ్ళాలి. ఎన్నిసార్లు వెళ్ళాలి? రెండు సార్లు వెళ్ళాలి. అది మొదటి రాకడ. మొదటి రాకడలో ప్రభు వచ్చాడు కదా, రెండు వేల సంవత్సరాల క్రితమే దేవుడు ఈ లోకానికి నరుడిగా వచ్చాడు. కన్య గర్భం మరియా గర్భాన్ని జన్మించాడు. మన పాపాల కోసం, దోషాల కోసం ఆయన ఏం చేశాడు? కల్వరిశిలో తన ప్రాణాన్ని పెట్టాడు, తన రక్తాన్ని కార్చాడు, బలైపోయాడు. కాబట్టి మొద మొట్టమొదటి రాకడ, మొదటి రాకడలో ఆయన యొక్క ప్రణాళిక ఏంటంటే, మానవుని పాపం కోసం, వాడు చేసిన పాపం నుండి, శాపం నుంచి విడుదల పొందాలంటే వాడి కోసం నేనే భూలోకానికి వెళ్ళాల, నేనే బలైపోవాలి అని ప్రభు రెండు వేల సంవత్సరాల క్రితమే ఈ లోకానికి వచ్చాడు. అది ఆయన యొక్క ప్రణాళికలో ఒక భాగం. మొట్టమొదటి ఆయన ప్రణాళికలో భాగం మొదటి రాకడ. ఆ తర్వాత మరి ప్రభు ఈ లోకానికి రావడము, అనేక అద్భుత కార్యాలు చేయడము, అదంతా కూడా ఆ దేశంలో, ఇశ్రాయేల్ దేశంలో జరిగింది. అది ప్రపంచమంతా కూడా యేసే నిజమైన దేవుడు, రక్షకుడని మరి ఆయన శిష్యులైనటువంటి తోమా గారి ద్వారా మన దేశానికి వచ్చి సువార్త అనేది వ్యాపించడం అనేది జరిగింది.